శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భగవాన్ శివా భగవాన్ శివ భవబంధాలను తెంచే భగవాన్ శివా. భగవాన్ శివా భగవాన్ శివ భవబంధాలను తెంచే భగవాన్ శివా. అభయప్రదాతవు నువ్వుండగా మాకేమి భయము స్వామి. అభయప్రదాతవు నువ్వుండగా మాకేమి భయము స్వామి. ధర్మస్వరూపుడవు దుష్టుల పాలిటి సింహస్వప్నానివి. ధర్మస్వరూపుడవు దుష్టుల పాలిటి సింహస్వప్నానివి. ఆరోగ్య ప్రదాతవు సాటిలేని ఘన వైద్యుడవి నీవే శివా. ఆరోగ్య ప్రదాతవు సాటిలేని ఘన వైద్యుడవి నీవే శివా. అజ్ఞానాన్ని తొలగించే జ్ఞాన ప్రదాతవు నీవే శివా. అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానప్రదాతవు నీవే శివా. మహానంది క్షేత్రములో నంది నోటి నుంచి వచ్చే జలము అత్యంత పవిత్ర జలము. హాయిగా కోనేటిలో స్నానము చేసి శివయ్యను దర్శించుకుందాము. మహానంది క్షేత్రములో నంది నోటి నుంచి వచ్చే జలము అత్యంత పవిత్ర జలము. హాయిగా కోనేటిలో స్నానము చేసి శివయ్యను దర్శించుకుందాము. ఆ క్షేత్రమే అద్భుత క్షేత్రము, ఆ క్షేత్రమే అద్భుత క్షేత్రము. భగవాన్ శివా భగవాన్ శివ భవబంధాలను తెంచే భగవాన్ శివ. భగవాన్ శివ భగవాన్ శివ భవబంధాలను తెంచే భగవాన్ శివ. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.